ఇక్కడ విద్య, వైద్యం, సంక్షేమం అన్నీ సక్రమంగా ఉంటాయి. అన్నిటికంటే మాత్రం బ్లేడ్ బ్యాచ్, గంజాయి, ఇక భూ కబ్జాలు, స్థల కబ్జాలు, రౌడీయిజాన్ని మాత్రం లేకుండా చేసి ప్రజలకు ప్రశాంతమైన జీవితాన్ని ఇక్కడ మేము ఉండే విధంగా మా యంత్రాంగం అంతా పనిచేస్తుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ దోపిడీలను కూడా అరికట్టి ప్రజలకు ప్రశాంతత కూడా కల్పించే విషయంలో కూడా ముందంజలో ఉన్నాం. ఇప్పటికే ప్రజలకి ఈ సేవ చేయడానికి అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నాం. నాకు వేరే వ్యాపారాలు లేవు, వ్యాపారాలన్నీ మూసేశాను. లాస్ట్ ఇయర్ అన్నీ క్లోజ్ చేశాను. వ్యాపారాలు లేవు కాబట్టి వ్యక్తిగతమైన పనులు లేవు. ఆధ్యాత్మికంగా ఉండేవాడిని, ఇప్పుడు గుడికి వెళ్ళడం మానేశాను. ప్రజలే ఈ యొక్క దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని చెప్పి నమ్మి ప్రజల్లోకి వెళ్ళిపోయాం కాబట్టి ఈ యొక్క ప్రజాసేవ తప్ప ఇంక వేరే ఆలోచన లేదు. మార్నింగ్ ఏదో కొంచెం తిన్నామా ప్రజల దగ్గరికి వెళ్ళిపోయాం, మధ్యాహ్నం మళ్ళీ కొంచెం తిన్నామా మళ్ళీ ప్రజల దగ్గరికి, సాయంత్రం తిన్నామా రెడీ. ఈ ప్రజలకు తప్ప రెండోది ఇంక వేరే ఆలోచన లేదు.
మీరు రెండు సలహాలు.
ప్రజాసేవ ఒకటే, ధనం కోసం కాదు, దారిద్ర నిర్మూలన కోసం పనిచేస్తున్నాను నేను. ఈ యొక్క ప్రజలు నా పేరు ప్రఖ్యాతుల కోసం కాదు, ప్రజల యొక్క సౌకర్యం కోసం, ప్రజలకు మంచి జరగడం కోసం, ప్రజల అభివృద్ధి చెందడం కోసం. నేను పోయిన తర్వాత పది కాలాల పాటు జనసేన పార్టీలో బలరామకృష్ణ అనేవాడు ఒకడు పనిచేశాడు. ఆ పనిచేసిన వ్యక్తి ద్వారా మా ప్రాంతానికి మంచి జరిగిందని ప్రజలు గుర్తించుకుని వాళ్ళ సుఖజీవనం కోసం, వాళ్ళ భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు బాగుండడం కోసం యుద్ధం చేస్తున్నాను. ఆ యుద్ధంలో ఇది.